హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు వచ్చి mg aarush ms. మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న, ఫుల్ సపోర్ట్ చేస్తారు. నేను ఇప్పుడు చూపించాలనుకున్న వీడియో ఏంటంటే సూపర్ నేపియర్ గడ్డి అన్న. మేము మొన్న మీకు లైవ్ పెట్టినా కదా, ఆ గడ్డి పెట్టినాక కొంతమందికి డౌట్ ఉందన్నమాట, అతికినాయా లేవా, లేకపోతే అట్లా పెడితే అతుకుతాయా లేవా అని చెప్పి కొంతమంది అడిగారన్న. అట్లా అని చెప్పి వీడియో ఇలా మీకు చేసి చూపిస్తా అంటే పెడదామన్నట్టు ఈ వీడియో పెడుతున్నా. చూడండి, మేము పెట్టి ఇప్పటికీ 3 డేస్ అయిపోయిందన్న. ఈరోజు చూడండి మొలకలు మంచిగా కనిపిస్తున్నాయి. మన సబ్స్క్రైబర్ ఇలా అన్న ఇప్పుడు 4 రోజులు అయినా తీసి పెట్టండి, మంచిగా కనిపిస్తుంది వీడియో అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి నేను చేసే ప్రతి వీడియో ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకి ఉపయోగపడాలని చెప్పి తీస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అన్న. ఇగో నేను రీసెంట్గా పెట్టిన అంటే 3 డేస్ బ్యాక్ పెట్టిన సూపర్ నేపియర్ కట్టెలు అన్నీ మా దగ్గర ఉన్నాయి పెట్టినాము. బయటికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చుకుంటే ఏంటంటే ఒకరేమో రూపాయిన్నర, ఒకరు 2 రూపాయలు, లేదంటే రూపాయి ఇట్లా అడుగుతారు. అంటే డెలివరీ చేశారు కాబట్టి వాళ్ళు వాళ్ళ కష్టానికి వాళ్ళు అడుగుతారు. ఇక నేను మళ్ళీ పెట్టేటట్టు అంటే ఆర్డర్ ఇచ్చి మళ్ళీ మన దగ్గరికి వచ్చేటప్పుడు టైం పడితే కదా అని చెప్పి నా దగ్గరనే కొంచెం కట్టెలు ఉన్నాయన్న, అది ఇలా మీకు చూపిస్తా. దాన్నే కొట్టి మళ్ళీ పెట్టిన, నా దగ్గర అతికినాయి. అందుకే మీరు ఇలా ఇట్లనే అంటే కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు మేము పెట్టాలనుకుంటున్నాం అన్న సూపర్ నేపియర్ లేకపోతే ఇంకేదైనా గడ్డి ఇట్లా వేసి పెట్టుకుంటే బాగా ఎట్లా కూర్చున్నా ఏం కదన్నా అతుకుతాయి. కానీ తర్వాత ఏంటంటే వాటర్ ఇప్పుడు ఎండాకాలంలో నీళ్ళు ఇబ్బంది ఉంటుంది కాబట్టి నేను ఎండాకాలంలో ఫేస్ చేసిన కాబట్టి ఇబ్బంది పడొద్దు, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరకు పోయి నేను గడ్డి కొనుక్కొనొద్దు అని చెప్పి మళ్ళీ ఇట్లా గడ్డి బాగా నాటుకున్నాను నేను. ఒకసారి నా బ్యాక్ సైడ్ చూడండి అన్న, ఇగో ఆడికెళ్ళి ఇదంతా ఒక బాగా ఎక్కడ ఉండొచ్చు, 23 లైన్లు ఉన్నాయి. ఆ 23 లైన్లలో నాకు 1500 కట్టెలు పట్టినాయి అన్న. ఇప్పుడు నా సొంతమే, బయటికి వెళ్ళి నేను తెచ్చుకుంటే ఏంటంటే మళ్ళీ 1500 కట్టాల్సి వస్తుండే ఇప్పుడు రూపాయి అంటే. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ ఏంటంటే నా దగ్గరే ఉంది కాబట్టి నేను స్టార్టింగ్ పెట్టినప్పుడు ఎట్లా పెట్టినా అంటే వర్షం పడ్డదాడు దున్నిపించుడు లేదు ఏం లేదు, అట్లనే కూర్చేసినాము. అతికినాయి మంచిగా, అది కనిపిస్తుంది ఇక గడ్డి మొత్తం అతికింది. కానీ ఏమవుతుందంటే నీళ్ళు పెట్టేటప్పుడు పోయిన దిక్కే నీళ్ళు పోతున్నాయి. ఇక ప్రాబ్లం ఉండొద్దు. ఇంకోటి గడ్డి మేము ఫస్ట్ వేసినప్పుడు 2 బర్రెలు వేసినామన్న, ఇప్పుడు వచ్చి 4 పెద్ద బర్రెలు 4 చిన్న బర్రెలు ఉన్నాయి. ఇక ఇబ్బంది కావద్దు, మళ్ళీ వేరే వాళ్ళతో గడ్డి కొనుక్కోవద్దు అని చెప్పి నేను ఇప్పుడు గడ్డికి మొత్తం బయట కొనుక్కోవడం 8,000 వరకు అయినాయి అన్న, బయట మళ్ళీ కొనుక్కోవడం అట్లా చేసినందుకు. ఇప్పుడు ఆ తప్పు చేయొద్దు అని చెప్పి అంటే మళ్ళీ కొనుక్కోనొద్దు, నా దగ్గరనే గడ్డి ఉండాలి అని చెప్పి నేను ఇది ఇలా గడ్డి పెట్టేసిన. ఒకసారి మీరు చూడండి అతికినాయి మంచిగా. మేము ఎవరైనా పెట్టాలనుకుంటే ఇట్లే పెట్టుకున్నా నీళ్ళు కట్టడానికి ఇలా ఈజీగా ఉంటుంది. కాలువల పొంటి ఇడిచిపెడితే, భోజనాల పొంటి ఇడిచిపెడితే కథం మంచిగా పోతాయి. ఒకసారి మీరే చూడండి, మంచిగా చూపిస్తా మొలకలు వచ్చినాయా రాలేవా అనేది ఇలా మీకు డౌట్. ఒకవేళ అతికితే నాకే మంచిదన్నా, మీకేం లాభం లేదు, కానీ ఇట్లా పెడితే మీకు లాభం ఉంటుంది అని చెప్పి నేను చెప్తున్నా. చూడండి ఒకసారి, ఒకవేళ మీకు నచ్చినట్టు అనిపిస్తే నేను చెప్పింది ఇలా మీకు మంచిగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి అన్న. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇగో మొత్తం కట్టెలు నాటేసుకున్నాం, లైన్ టు లైన్ నాటుకున్నాం మంచిగా. ఇగో చూడండి, మొలకలు కనిపిస్తున్నాయి కదా అన్న. ఇగో పెట్టిన ప్రతి దానికి వచ్చింది. ఇగో ఈడ దీనికి ఇగో ఈడ వెళ్తుంది, ఇగో దీనికి ఈడ గ్రీన్ కలర్ వెళ్తుంది. మీకు మొలకలు కనిపిస్తున్నాయి కదన్న. పెట్టిన ప్రతి కాండకు అంటే ప్రతి కట్టెకు మొలక వచ్చింది. మీకు మంచిగా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇగో నేనేనో ఇన్ని ఒకతాను వెళ్ళినాయి అని కదన్నా. ఇగో చూడండి, లైన్గా పెట్టుకున్నాం, అన్నీ వెళ్ళినాయి అన్న. నాకు మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. మేము పెట్టినప్పటి నుంచి వర్షం గిలంగా పడ్డది మంచిగా. ఇంకా చూడండి, ఈయనే అని కదన్న, మొత్తం చూడండి. మీకు నాకు తెలిసి అన్ని కట్టెలు అతికినట్టే కొడుతున్నాయి, మ్యాక్సిమం అన్నీ అతికినాయి. ఏమన్నా ఒకటి రెండు పోతే పోవచ్చు, ఎందుకంటే కరెక్ట్ చూడలేను కదా, మొలకలు ఎత్తినాకనే తెలుస్తుంది. ఇగో చూడండి, అన్నీ మ్యాక్సిమం అన్నీ వెళ్ళినాయి అన్న. నాకైతే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే బర్రెలకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇంకోటి ఇట్లా కాలువ కాలువ పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీకు చూడండి, ఈ మధ్యలో ఉన్న ఈ గంటలు గిలంగా పాతాయి అన్న, అంటే గ్యాప్ గ్యాప్ ఉన్నందుకు మొత్తం దున్ని వాడేసిన, దున్నేసి మొత్తం ఇగో ఈ అడవి పందుల బాధ ఒకటి ఉంటుంది అన్న. ఇందులో మొత్తం అడవి పందుల బాధనే ఉంది, మిగతాది ఏ ప్రాబ్లం లేదు. ఈ గడ్డికి మాత్రం దానికి తీయగా అంటే కొంచెం స్వీట్ ఉంటుంది అంటే ఇది, దానివల్ల బర్రెలు పాలు గిలంగా ఎక్కువ ఇస్తాయి. ప్లస్ మళ్ళీ బర్రె మంచిగా గిలంగా ఉంటుంది అన్న. కొంతమంది ఏమంటారంటే బర్రె కట్టది అది అని చెప్తారు. ఎందుకంటే నా దగ్గర అయితే బర్రెలన్నీ కట్టినాయి, అంటే ఇంతకుముందు కట్టినాయి, ఇప్పుడైతే ఇంకా తెలియదు. నేను అందుకే చెప్తానన్నా కట్టినాయి అని. ఈ గడ్డి తినడం ద్వారా పాలు గిట్లా ఎక్కువ వస్తాయి. గడ్డి చూడండి ఎంత మంచిగా అతికింది, మీకు కనిపిస్తుంది కదన్న. ఇగో దీనికి ఈడికెళ్ళి మొలకెళ్తుంది, ఒక్కదానికి ఒక దగ్గరికి మొలకెళ్తుంది అన్న. ఇగో ఇవైతే గ్రీన్ కలర్ అయినాయి కాబట్టి ఇవి అతికినాయి అని చెప్తున్నాను నేను. అన్నీ అతికినాయి, ఇగో మొలకలు వెళ్తున్నాయి చూడండి. ఇగో నేను లైన్ టు లైన్ పెట్టుకున్నాను. ఇట్లా కాలువ భోజ కాలువ తిరిగి ఇట్లా కాలువ తిరిగి ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఇగో ఇక్కడ అక్కడ పెట్టుకున్నాము, అతికినాయి ఇవి. ఇట్లా పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే నీళ్ళు గిలంగా మంచిగా చెట్టు అంటే చెట్టుకు ఖచ్చితంగా నీళ్ళు పోతాయి, ఎక్కడనో పోతున్నాయనే ప్రాబ్లం ఇలాగ ఉండదు. అందుకని చెప్పి నేను ఇట్లా పెట్టుకున్నా ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇగో లైన్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి, మీకు అనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక మొలకలు అయితే మంచిగానే అతికినాయి, నాకు చాలా హ్యాపీగా ఉంది నేను చేసిన కష్టానికి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు లైన్ మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. Thanks అన్న, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Bye.